హేమానాయక్ ఆగడాలు. అరకు పార్లమెంటరీ పరిధిలో బీజేపీ నాయకుడు అని చెప్పుకొని తిరుగుతున్న హేమానాయక్ వ్యవహార శైలిపై ఆ పార్టీలో గందరగోళం నెలకొంటోంది. ఎక్కడో గుంటూరు నుంచి వచ్చినటువంటి హేమానాయక్ అరకు పార్లమెంటరీ పరిధిలో తిరుగుతూ బీజేపీ ఎంపీ సీటు తనకే వస్తుంది అంటూ ప్రచారం చేసుకుంటున్నారు. ఇప్పటికే బీజేపీ తరపున పోటీ చేసేందుకు మాజీ ఎంపీ, బీజేపీ రాష్ట్ర ఉపాధ్యక్షురాలు కొత్తపల్లి గీతపై దుష్ప్రచారం చేయడం పట్ల కొత్తపల్లి గీత అభిమానులు, అనుచరులు తీవ్ర ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నారు. వైద్యుడు అని చెప్పుకుంటూ త్వరలోనే తాను ఎంపీని కాబోతున్నాన్ని పగటి కలలు కంటూ బీజేపీలో నానా హంగామా చేస్తున్నారు. ఆయన వ్యవహార శైలి పట్ల క్రమశిక్షణ గల పార్టీ బీజేపీలో ఇటువంటి వ్యక్తులు ఈ విధంగా వ్యవహరించడం వల్ల ఆ పార్టీకే చెడ్డ పేరు వస్తుందని పార్టీలో కొందరు ఆవేదన వెలిబుచ్చుతున్నారు. ముఖ్యంగా ఇప్పటికే అరకు పార్లమెంటు బీజేపీ అభ్యర్థిగా కొత్తపల్లి గీతను కేంద్ర బీజేపీ అధిష్టానం నిర్ణయించడంతో ఎటూ పాలుపోని హేమానాయక్ కావాలనే కొత్తపల్లి గీతపై లేనిపోని ప్రచారం చేస్తూ తానే అభ్యర్థిని అంటూ గొప్పలు చెప్పుకుంటున్నారని నియోజకవర్గంలో చెప్పుకుంటున్నమాట. ముఖ్యంగా ఇటువంటి హేమానాయక్ వంటి నాయకుల వల్ల బీజేపీ లాంటి జాతీయ పార్టీకి చాలా చెడ్డ పేరు వస్తుందని, ఇటువంటి వారిని పార్టీలో ఉంచకూడదని ఆ పార్టీలో పలువురు డిమాండ్ చేస్తున్నారు. ఇప్పటికైనా రాష్ట్ర బీజేపీ పార్టీ కలగజేసుకొని హేమానాయక్ ఆగడాలను అరికట్టకపోతే కొత్తపల్లి గీత అభ్యర్థిగా అరకు పార్లమెంట్ పరిధిలో గెలవడానికి చాలా మంచి అవకాశాలు ఉన్నప్పటికీ ఇటువంటి వ్యక్తుల వల్ల పార్టీకి మాత్రం చెడు జరుగుతుందని నియోజకవర్గం ప్రజలు చెప్తున్నారు.
హాయ్, నమస్కారం అందరికీ. నేను doctor Hemanayak, central government employee. నేను ఆర్ఎంఓగా పనిచేస్తున్నాను. RMO, regional medical officer, NTPC లిమిటెడ్లో పనిచేస్తున్నాను. ఈరోజు నేను స్పెషల్గా సెంట్రల్ గవర్నమెంట్కి నేను స్పెషల్ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఎందుకు అంటే ద్రౌపది ముర్ము గారు, ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా, ఈరోజు ఛాన్సలర్గా అపాయింట్ చేశారు. ఎస్పెషల్లీ సెంట్రల్ యూనివర్సిటీ ఆఫ్ ఆంధ్రప్రదేశ్కి, ఎస్పెషల్లీ సాలూరు దగ్గర ఒక సెంట్రల్ గవర్నమెంట్ ఒక ట్రైబల్ యూనివర్సిటీని చేశారు. దానికోసం ఒక 300 క్రోర్స్ని రిలీజ్ చేసి ఇనిషియల్ ఫీజులో విత్ ఇన్ 3 ఇయర్స్లో కంప్లీట్ చేస్తానని, అది కూడా ఒక ఇంటర్నేషనల్ స్టాండర్డ్ని బేస్ చేసుకొని మేము ఒక యూనివర్సిటీని ప్రొడక్షన్ చేసేసి అది మన యొక్క ట్రైబల్స్కి, ఎస్పెషల్లీ ట్రైబల్స్కి అక్కడ మనకు ట్రైనింగ్ ఇచ్చి ఇంటర్నేషనల్ స్టాండర్డ్ కంపెనీస్కి మనం చేద్దామన్నంత ప్లానింగ్ కూడా ఉంది. అదేవిధంగా మనము రీసెంట్గా సాలూరు నియోజకవర్గంలో సరాకి అనే విలేజ్లో ఒక ట్రైనింగ్ ప్రోగ్రామ్ పెట్టాము. అది especially skill development training program. అది ఆంధ్ర హిందూ పేపర్లో ప్రచురించడం వల్ల, ఎప్పుడంటే దసరా రోజు, దాన్ని బేస్ చేసుకొని సెంట్రల్ గవర్నమెంట్.